గవర్నెన్స్లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతూ ఉంది. దేశానికే ఆదర్శంగా నెంబర్ వన్ స్థానంలో ఉన్నది కూడా మీ జగనన్న ప్రభుత్వంలోనే అని చెప్పి కూడా గట్టిగా చెప్పండి.
ఇది పెదపాడు మండలంలోని అప్పనవీడు గ్రామం. జాతీయ రహదారి రెండు వందల పదహారుపై విజయవాడ నుంచి eluru మార్గంలో denduluru నియోజకవర్గానికి ముఖద్వారమిది. హనుమాన్ జంక్షన్గా మనందరికీ తెలిసిన ప్రఖ్యాత శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఈ గ్రామ పరిధిలోకే వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో kotaru abbaya chowdary గారు ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత
I, Abbaya Chowdary Kotaru, having been elected a member of Legislative Assembly,
Appanaveedu దశ దిశ రెండూ మారిపోయాయి. సుమారు పది కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి పనులు చేయించి అరవై ఆరు కోట్ల రూపాయల సంక్షేమాన్ని అప్పనవీడు ప్రజలకు అందించారు అంటే ఆయన ఎంత శ్రద్ధ తీసుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎనభై ఏడు లక్షల రూపాయలతో రెండు గ్రామ సచివాలయాలను, నలభై ఒక్క లక్షల రూపాయలతో రెండు వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రాలను,
హనుమాన్ జంక్షన్ అండి మాది. నా పేరు లక్ష్మి అండి, కొంచెపల్లి లక్ష్మి అండి. పిల్లలకు కానీ నాకు కానీ బాగానే చూస్తున్నారండి.
ఇరవై నాలుగు లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రాన్ని, పద్దెనిమిది లక్షల రూపాయలతో బల్క్ మిల్క్ యూనిట్ని mla abbaya chowdary గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఎమ్మెల్యే గారు సుమారు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో గ్రామంలో సీసీ రోడ్లను, రెండు కోట్ల నిధులతో సీసీ డ్రైన్లను, జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా కుళాయిల ద్వారా ఇంటింటికి నీటిని సరఫరా చేయించేందుకు తొంభై రెండు లక్షలతో పనులు చేయించారు.
నమస్కారం అండి. మాది పెదపాడు మండలం అప్పనవీడు గ్రామ పంచాయతీ తాళ్లమూడి దళితవాడ. నా వయసు యాభై నాలుగు సంవత్సరాలండి. నా యాభై నాలుగు సంవత్సరాల వయసులో ఈ ఇలాంటి సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు చూడటం ఇదే ఫస్ట్ అండి. మా అబ్బయ్య చౌదరి గారి సారథ్యంలో మా దళిత వాళ్ళలో ఉన్నటువంటి ఈ రోడ్లు ఒకసారి మీరు కానీ చూడగలిగితే అన్నీ కూడా సీసీ రోడ్లు అయినాయండి. ఇక్కడ డ్రైన్ కనిపిస్తుంది చూడండి మీకు. ఈ డ్రైన్ నేను పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా మా గ్రామంలో మాది దళితవాడండి, ఇలాంటి డ్రైన్ ఎప్పుడు మేము చూడలేదు. ఇది మా ఊరు ప్రగతి అండి.
అలాగే హనుమాన్ జంక్షన్లోని శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయాన్ని సకల సౌకర్యాలతో అభివృద్ధి చేసిన ఘనత కూడా మన mla abbaya chowdary గారికే దక్కుతుంది. అప్పనవీడు విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తూ ఇక్కడి ప్రభుత్వ పాఠశాలల్లో ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలతో మనబడి నాడు నేడు అమలు చేసి వాటిని ప్రైవేటు పాఠశాలల కంటే బాగా తీర్చిదిద్దారు.
నా పేరు సూజని మ్యాంజిలిన్. నేను టెన్త్ క్లాస్ అప్పనవీడు హై స్కూల్లో చదువుతున్నాను. గవర్నమెంట్ మాకు ఎన్నో ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది. అది ఎలాగంటే స్టార్టింగ్ మార్నింగే మాకు రాగి జావా, mid day meal scheme, ఇంకా అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా చిక్కీస్, జగనన్న గోరుముద్ద అనే స్కీమ్స్తో మాకు ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మాకు యూనిఫామ్, బ్యాగ్స్, బుక్స్, షూస్ అలాగా మాకు అన్నీ ఏదైతే అవసరం ఉంటాయో అవన్నీ ప్రైవేట్ స్కూల్స్లో ఎలాగైతే ఉంటాయో అంతలాగా వాళ్ళని రీచ్ అయ్యేటట్టుగా మమ్మల్ని చూస్తున్నారు.
ల్యాబొరేటరీస్ కూడా మా స్కూల్లో ఉన్నాయి. దాని ద్వారా మేము సైన్స్ని ప్రాక్టికల్గా కూడా తెలుసుకోగలుగుతున్నాం. అలాగే చాలామంది ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ కూడా ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా కూడా బైజూస్ కంటెంట్ని మేము తెలుసుకోగలుగుతున్నాం. మాకు డిక్షనరీస్ కూడా కల్పించారు. ఏదైనా ఇంగ్లీష్ వొకాబులరీ కూడా మాకు తెలియంది కూడా ఆ డిక్షనరీ ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. అయితే మాకు ఈ అన్ని ఫెసిలిటీస్ కల్పించి ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మేము మార్క్స్ తెచ్చుకునేందుకు సహాయపడుతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, మా mla abbaya chowdary గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you C M sir, thank you M L A sir.
అలాగే పది లక్షల రూపాయలతో శ్మశాన వాటికను అభివృద్ధి చేశారు. ఇవే కాకుండా సుమారు నలభై ఎనిమిది లక్షల జెడ్పీ మరియు ఎంపీ లాడ్స్ నిధులతో అభివృద్ధి పనులు చేయించి అప్పనవీడును ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దిన గొప్ప ప్రజానాయకుడు మన mla kotaru abbaya chowdary గారు. ఇక్కడ నిర్మిస్తున్న జగనన్న కాలనీలో నాలుగు వందల ఇరవై నాలుగు మంది ఆడపడుచుల పేరిట శాశ్వత ఆస్తిని కల్పిస్తూ mla abbaya chowdary గారు ఆ కుటుంబాల యొక్క సొంతింటి కలను సాకారం చేస్తున్నారు.
నా పేరు గురాన మంగమ్మ అండి. eluru జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు గ్రామం వైఎస్ఆర్ కాలనీలో మాకు ఇల్లు వచ్చిందండి. గత పదిహేను సంవత్సరాలుగా అద్దెంట్లో ఉండి చాలా ఇబ్బందులు పడ్డామండి. జగన్ గారు, అబ్బయ్య చౌదరి గారు, ఆయన దయ వలన మాకు సొంత కల నెరవేరింది. నా పేరు మీద డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. మా పాపకి నాకు అమ్మఒడి పడిందండి. మా పాపకి ట్యాబ్ వచ్చిందండి. మాకు రైతు భరోసా పడిందండి. ఎన్నో పథకాలు మాకే కాకుండా చాలామందికి అనేకమైన పథకాలు పడినాయండి.
నా పేరు పోతినేని కీర్తిక. వైఎస్ఆర్ కాలనీలో మేము స్థలాన్ని పొందాము. సొంత ఇల్లు లేదు మాకు ఎన్నో సంవత్సరాల నుంచి. ఇరవై సంవత్సరాలైంది నా పెళ్ళయ్యి. ఈ ఎమ్మెల్యే గారి ద్వారాగా సొంత ఇల్లు అనేది మా కల నిజమైంది. మాకు అమ్మఒడి పథకం కూడా పడింది మా మా పిల్లలకి. మా మామగారికి పెన్షన్ కూడా వచ్చింది. అబ్బయ్య చౌదరి గారికి, జగనన్నకి ఎంతో ధన్యవాదములు.
సీఎం జగనన్న ఆశీస్సులతో అప్పనవీడు గ్రామాన్ని ప్రగతి పథంలో నిలిపిన mla abbaya chowdary గారినే మళ్లీ భారీ మెజార్టీతో గెలిపించడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని అప్పనవీడు ప్రజలందరూ సగర్వంగా చెబుతున్నారు.
ప్రతి విలేజ్లో కూడా అన్న అంటే నేను ఉన్నాననే విధంగా ఎంతో అభివృద్ధి. నేను ఒక ఈ మండలానికి మండల కన్వీనర్గా కూడా ఉన్నాను. మరి ప్రతి విలేజ్లో కూడా నాయకుడు చేసుకోగలగాలే కానీ చేసుకున్నోడికి చేసుకున్నంత అన్నట్టుగా ప్రతి గ్రామాభివృద్ధి విషయంలో చదువుకున్నవాడు విద్యావంతుడు శాసనసభ్యుడు అయితే గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయంటే దానికి ఉదాహరణే మన అబ్బయ్య చౌదరి.
యువకుడు, ఉత్సాహవంతుడైనటువంటి అబ్బయ్య చౌదరి గారు denduluru నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండటం అనేది కూడా ఒక ఈ అందరి ప్రజల యొక్క అదృష్టం.
మళ్ళీ అబ్బయ్య చౌదరి గారికి గెలవాలి, జగనన్న మళ్ళీ సీఎం కావాలి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.